Hi friends, welcome back to my channel. మేము బాగున్నాం ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు స్పెషల్ వ్లాగ్. మేము ఈరోజు బేకరీ ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. మా అన్వికా బేకరీ. ఈ బేకరీ ఈరోజు ఓపెనింగ్ జరిగింది ఫ్రెండ్స్. మా బేకరీ ఎలా ఉందో like and share and subscribe and comment చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్. మా బేకరీ ఎలా ఓపెనింగ్ జరిగిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, మా కొత్త బేకరీ ఈరోజే ఓపెన్ చేసాం. ఈరోజు ఈవినింగ్ వరకు అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి. అప్పుడు మనం బేకరీ ఓపెనింగ్ అయిపోతుంది. అన్నీ సేల్ చేయడానికి ఉంటుంది. అన్నీ చాలా వరకు తీసుకొచ్చాం. ఓన్లీ వన్ కేక్స్ ఒక్కటి రావాల్సి ఉంది. బేకరీ ఓపెనింగ్ ఎలా జరిగిందో మీరు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా మా ఛానల్ని. ఇలా జరిగింది. చాలా బాగా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. మా బేకరీ మాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా లేదా కామెంట్ చేయండి. బేకరీలో కావాల్సిన అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. కేక్స్, ఎగ్ పప్పు, చాక్లెట్స్ మరియు టీ, ఇంకా బెలూన్స్, బర్త్డేకి సంబంధించినవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. మా బేకరీ హన్మకొండలో ఉంటుంది ఫ్రెండ్స్. మీకు కావాలంటే వచ్చి తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. కొత్తగా స్టార్ట్ చేసాం. బేకరీ చాలా బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా తీసుకోండి మా బేకరీని. మా బేకరీకి వచ్చి మీకు దగ్గరలో ఉన్న బేకరీ ఇది ఫ్రెండ్స్. పూజ జరిగిన తర్వాత మళ్ళీ బేకరీని చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు బేకరీలో పూజ జరుగుతుంది. ఓపెనింగ్ కదా ఫ్రెండ్స్. పూజ చేసిన తర్వాత బేకరీ అమ్మడం స్టార్ట్ చేస్తాం. ఈ రోజైతే ఇలా జరిగింది ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి తప్పకుండా మా ఛానల్ని. చాలాసేపు పూజ జరిగింది ఫ్రెండ్స్. పూజ చాలా బాగా జరిగింది. ఇలా చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. చాలాసేపు పూజ చేశారు అయ్యగారు. తర్వాత బేకరీలోని ఐటమ్స్ సేల్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మేము ఫస్ట్ టైం బేకరీ పెట్టాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా ఒక షాప్ పెట్టామని చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. మా షాప్ బాగా సేల్ అవ్వాలని మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలి ఫ్రెండ్స్. కోరుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మంచి సేల్ నడవాలి మా షాప్కి అని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు తప్పకుండా అలాగే కోరుకోండి. మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఇలాగే ముందుకు నడిపించండి. మీ ఎంకరేజ్ వల్ల మేము ముందుకు వెళ్తాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్. పూజ ఎలా జరిగిందో చెప్పండి. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి రోజులు మాకు చాలా రావాలని కోరుకుంటున్నాం. మీకు కూడా నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పూజ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఇలా బేకరీ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను. పూజ అయిపోయిన తర్వాత ఎలా జరిగింది అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్లో మొత్తం అన్నీ ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. బేకరీ అయితే చాలా బాగుంది. మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఇది వ్లాగ్ ఈరోజు. పూజ బాగా జరిగింది ఫ్రెండ్స్. తర్వాత దేవునికి కొబ్బరికాయలు కొట్టి అందరికీ ప్రసాదంగా స్వీట్స్ పంచాము. తర్వాత బేకరీ ఐటమ్స్ అన్నీ సేల్ చేయడం స్టార్ట్ చేసాం. చాలా బాగా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉంది. పూజ చాలా బాగా జరిగింది. ఇది ఈరోజు వ్లాగ్. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
పూజ అయితే చాలా బాగా జరిగింది. వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా బేకరీ ఎలా ఉందో చెప్పండి. ఇంకేమన్నా లేకుంటే మేము తెప్పిస్తాం. మీ సలహాలు సూచనలు మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టిన తర్వాత, ప్రసాదాలు పంచిన తర్వాత బేకరీలోని ఐటమ్స్ అన్నీ సేల్ చేస్తాం. ఇలా చాలా హ్యాపీగా జరిగింది మా బేకరీ ఓపెనింగ్. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది. చాలా హ్యాపీగా ఉంది. బేకరీ ఐటమ్స్ బాగా సేల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. మేము చాలా బాగా కోరుకుంటున్నాం. మీరు తప్పకుండా మా కోసం కోరుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వన్స్ అగైన్ మా బేకరీ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. మా కోడలు నాకేమీ ఇవ్వట్లేదు అంటే అన్నీ కొనిస్తున్నాడు వాళ్ళ మామయ్య. ఇలా అన్నీ కొనుక్కొని చాలా హ్యాపీగా ఉంది మా కోడలు కూడా. ఇది మా షాప్ అండి. ఈరోజు వ్లాగ్ ఇలా జరిగింది. వీళ్ళందరూ మా బంధువులు. వ్లాగ్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా ఛానల్ని like and share and subscribe చేయడం మర్చిపోకండి. మా బేకరీ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఇలాగే చూస్తూ ఉండండి. తప్పకుండా లైక్ చేయండి. Thank you so much.
Friends, పూజ జరుగుతుంది. పూజ మాత్రం చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా ఫస్ట్ టైం మేము షాప్ పెట్టాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. మా షాప్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మా షాప్లో అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా కావాలంటే దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి కొనుక్కోండి ఫ్రెండ్స్. తప్పకుండా మా బేకరీని విజిట్ చేయండి. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. షాప్ చాలా బాగుంది. మీకు కావలసిన అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. తప్పకుండా షాప్కి వచ్చి తీసుకోండి. షాప్లో మీకు అందరికీ అందుబాటులో ఉండాలని అన్నీ తీసుకొచ్చి షాప్ పెట్టాం ఫ్రెండ్స్. ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని like and share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. మిగిలిన వీళ్ళందరూ మా బంధువులు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ మా బ్లాగ్ అండ్ మా బేకరీ ఓపెనింగ్. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది మాకైతే. చాలా సంతోషంగా ఉన్నాం. అప్పుడే మా హస్బెండ్ వచ్చి అక్కడ కూర్చున్నారు. పూజ ఇలా కంటిన్యూ అవుతుంది. ఇలా కంటిన్యూ అయిన తర్వాత పూజ జరిగిన తర్వాత స్వీట్స్ అందరికీ పంచేసి బేకరీని ఉన్న ఐటమ్స్ అన్నీ సేల్ చేయడం స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు దేవునికి కొబ్బరికాయలు కొట్టి పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ సేల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా జరిగింది వ్లాగ్ అయితే. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ మాకు. తప్పకుండా మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే చాలా బాగుందనిపించింది నాకు చూసిన తర్వాత. మీరు చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వీళ్ళందరూ మా బంధువులు షాప్ ఓపెనింగ్కి వచ్చారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా అనిపించింది. ఇది పరిస్థితి ఎలా ఉందో చెప్పండి. చాలా హ్యాపీగా ఉంది మాకైతే. మా కోడలు ఏడుస్తుంది కాబట్టి వాళ్ళ మామ అన్నీ కొనిస్తున్నారు. అది కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి ఎవరికైనా కొనిస్తే హ్యాపీనే కదా. చాలా హ్యాపీగా ఉన్నాం. మా వీడియో మీకు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ముందుకు నడిపించండి. అలాగే మా బేకరీని కూడా ముందుకు నడిపించండి. మాకు బాగా సేల్స్ అయ్యేలాగా చూడండి friends. Thank you so much.